ఇక తాళలేను అమ్మమ్మ, ఇక తాళలేను.
అమ్మా ఓయమ్మ తాళలేరు, అమ్మమ్మ తాళలేరా.
అమ్మ
ఎంత రంగుల పిండమోయమ్మా,
నా ఎదురు
రొమ్ముకెక్కేనే కొమ్మ,
ఎంత రంగుల పెన్నమమ్మ.
రంగుల పిండమోయమ్మా,
ఎంత రంగుల పిండమమ్మా, నా ఎరుగు కేకేరకుమ్మా, ఎంత రంగుల పిండమమ్మా.
భక్తుల రామదేవ
అరే మహారాజా
రామదేవోయల మహారాజా పలుకులున్నారే కరే మందురాలు
అడవులోనే కడియవంతాలు పడవుట్టాడి సమయం
ఎందోరా
పలగొట్టేడే సమయమందున
పోయరానే మావిల్లు
కొనీరా పూతల్లో రానేడు పట్టేరా, రానే మామిలు కొనీరా, కాంతల్లో రానేడు పట్టేనా,
పోయిరానే మామిలు కొనీరా, పోతాలో రానేలు పట్టేనా, సారానే మామిలు కొనీరా, అరే ఖాతాలో రానేలు పట్టేనా,
అడవులోనే కడియవంతాలు
కడియవంతులు
పలుకులున్నారే కరే మందురాలు
ఎరుపువ్వాలే బొడ్డు విప్పేనా
ఒడ్డు ఇప్పేనా,
ఆహా తిరపోవాలే పొట్టు విప్పేనా,
ఎడమకాలు ఎన్ను
కులనేనా, కుడికాలు నా బిగిలనేనా,
ఎడమకాలో ఎన్నుకు నేనా, అమ్మ కొడికాలో నా మీద నేనా,
పంటలే
బాలైతేనా,
పంటలే బాగుడాలి పాల్గొడానే బయట పడ్డారా,
బాలగుడానే బయటపడ్డాయా.
ఇయ్య తల్లి కూడా మొత్తాలు ఎంతేనా.
తల్లి కూడా ముచ్చాలి ఏందేనా, వారి వారి కల్లా
జై ఎంబారి వారి కల్లా చూసింది. ఐ దాసి బిడ్డ
చూస్తా
ఉడే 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 ఉడే, నువ్వు బక్క కుక్క అన్నట్టు నేను పిలుస్తాను అన్నట్టు.
ఇప్పుడేంది ఇది? ఏ దిక్కుమడా.
చూడు
అయ్యో
చూడే కొడుక ఆ బిడ్డనే వాళ్ళ పుట్టేది పుట్టంగా మూతికి వెళ్దాం తానే.
కాదే నీకేమైనా ఎరిగేనానే?
ఎట్లా కడుపులా
ఇది వరదాకా ఎక్కడ ఊరింది? నీకు ఏం కావాలరా?
మళ్ళా పడుతుంది.
దొరసానికి కొడుకా బిడ్డ అంటావా? ఏ పిల్లే ఏ పిల్లే
ఏదే గంత తిరస్కారంగా మాట పిల్లే అని కదా చీప తీసేస్తానే ఏందే?
నీకేమైనా ఎరికేనానే?
ఎట్లా
దబ్బన కొడుకే పుట్టిండు అనుకో, కొడుకు పుట్టుడుతోనే ఓ ఎలక మలక ఇంగన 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 కొడుకు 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 అని కోళ్ళ గింజలు
మాట ఘనంగా వస్తుంది, మాట ఘనంగా వస్తుంది.
వేసినట్టు. ఏ పిల్ల పుట్టింది అనుకో, ఒళ్ళే పుట్టినట్టయితే ఇంత ఎర్రగా నన్ను ఉండని, ఎంత ముద్దుగా నన్ను ఉండే, ఏ పిల్లే ఏ పిల్లే.
పాపమ్మ ఏమంటది?
ఈ బిడ్డ పుట్టిన సంగతి బాపమ్మ తెలుస్తుంది. బాపమ్మ తెలిసిన మళ్ళీ బాపమ్మ ముఖం అంతా తొక్కు చిప్పలు పెడతాయి.
నా కొడుకు గణన పుట్టిందా?
నా కొడుకు గండాన పుట్టిందో అని మళ్ళీ బాపమ్మ దగ్గరికి వెళ్ళి పొల్ల మేనత్తకు తెలుస్తుంది. పొల్ల మేనత్త తెలుస్తుంది, ఏమన్నది బిడ్డ? ఏ అన్నకు బిడ్డ పుట్టిందో అంటది.
అవు
అన్న వల్లనే ఆ మేనత్త అడ్డెడు అయింది ఆలోచించిన మంగళ పెంకులు పెడుతుంది. ఎందుకు అంటే పెరిగి పెద్దదైనాక తక్కువ ఎక్కువ నా కొడుకే ధర వస్తుందా అని.
చేసుకోలే మ్యాన్.
గప్పుడు తిరిగి దాచి తన మొత్తం.
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
వెరినిల్లు తలనిల్లు రామ రామే
వేరేళ్ళు తన్నేళ్ళు రామ రామ రామ
వెయ్యారి గోళాలు రామ రామే
ఉయ్యాల గోదరాల రామ రామ రామ
హలో వెయ్యారి గోళాలు రామ
రామ రామ రామ
ఉయ్యాల గోదరాల రామ రామ రామ
పెడతాను
రామ రామ
పరిపరితానాలు పోతే రామ రామ రామ
తన వల్ల పోతినారు రామ రామే
రామ రామ రామ
తన వల్ల పోతున్నారు రామ రామ రామ
వాళ్ళు తన వల్ల పోతినారు రామ రామే.
తన వల్ల పోతున్నారు రామ రామ రామ.
ఎప్పుడు తోడు గడవండి బిడ్డను కన్నా తల్లి 3 గడియలు మోర్చపోయింది. మోర్చ వెలుపుకున్న తల్లికి తలవార దానం వచ్చింది. వాళ్ళు తల్లికి దానం పోతే రామ రామ
రామ రామ
వాళ్ళు తలకి దానము పోతే రామ రామ రామ
తల్లి చేతికి ఇస్తారమ్మ రామ రామ.
వాళ్ళు చేతికి రామ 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 రామ.
అమ్మా శ్యామలాదేవి చక్కని బిడ్డ జన్మించిందమ్మా.
అమ్మా, నీ గర్భాన చక్కని బిడ్డనని చేతికిచ్చినప్పుడు సంబరపడతాను. లేక లేక కలిగింది లోక సుకుమారి, భగవంతుని మెచ్చి విచ్చిన బంగారు రేగువండు వరాన పుట్టింది నా బిడ్డనమ్మా. గా బిడ్డగారు ఓ రామా, లేక లేక కలిగింది లోక సుకుమారి. ఇన్ని రోజులకు కన్న పేరు దగ్గర గుడ్డు పేరు దూరం అయిపోయింది. కొడుకైనా పర్వాలేదు, బిడ్డైనా పర్వాలేదని బిడ్డను బాబా గట్టరా నానా. రామ రామో రామ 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 రామో రామ రామ రాఘవాసి రఘురామ
రామ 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 రామ
రామ రామ రామ రామ రామ శ్రీ రఘురామ రామ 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 రామ.
ఎడవ సంకానేసినాది ఎడవ తానే పాయమురా
ఎడవ
ఎడవ నుండి
కన్న తల్లి కుడి సంకన వేసేనా
ఎడవ నుండి కన్న తల్లి
ఎడవనంటే కన్న తల్లి కొడుతాంక కేసేనా ఎడవనంటే కన్న తల్లి
బిడ్డనల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నదా బిడ్డనల్లా చూడబోతే.
చూడబోతే బిడ్డల్లా చూడబోతే
బిడ్డనల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నారా బిడ్డనల్లా చూడబోతే.
పాపమ్మ అద్దాలు పెట్టుకునే మన పాపమే.
పాపమ్మ కాళ్ళ కడాలు ఉన్నాయి.
అత్త మా అత్తకేం బాధలేదు, బొచ్చెడు బంగారం ఉన్నది. ఇదిగో ఎత్తుకో ఎత్తుకో మా సరే కానీ.
బాగా వస్తాకు డైరెక్ట్ వస్తుంది మరి.
రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ.
రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ.
కాక
బిడ్డనల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నదే, బిడ్డనల్లా చూడబోతే.
బిడ్డలల్లా చూడబోతే ఎంత ముద్దుగున్నావే, బిడ్డలల్లా చూడబోతే.
ఈపులోన ఇంజమాల బొడ్ల చింతామణి కరలే, ఈపులోన ఇంజమాల.
విపులాన వింజమాల చింతామణి కలలే, విపులాన వింజమాల.
అరికాళ్ళ దామర పద్మం అయ్యలోకులు మెత్తారే, అరికాళ్ళ దామర పద్మం.
అరికాల తామర పద్మమ్మ హయలోకుల మెత్తారే, అరికాల తామర పద్మమ్మ.
తాళకడరా
దుఃఖపట్టిన చక్కని మచ్చ సూర్యచంద్ర రాజుల మెచ్చ, దుఃఖపట్టిన చక్కని మచ్చ.
సుఖపొట్టిన చక్కని మచ్చ సురచంద్రారాధన మెత్త, సుఖపొట్టిన చక్కని మచ్చ.
ఒక్కరోజు గడిచినాయా, రెండు మూడో రోజులే ఒక్కరోజు గడిచినాయా.
ఒక రోజు గడిచినారా, రెండు రోజులు గడిచినా, ఒక రోజు గడిచినారా.
బిడ్డ పుట్టి ఒకరోజు, 2 రోజులు, 3 రోజులు, 5 నాడు అంటు నీళ్ళు పోసి 5 6 11 రోజులే, 5 6.
5 6 11 రోజులే, 5 6.
5 వారు కులవాయ కుమ్మరబట్టి పుడు మహిళల రామ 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 రాఘవాద్రి రఘురామ రామ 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 రామ.
సప్పుడేక ఇంటికి పట్టుకో ఉరికి, ఇంటికి ఉరుకు సప్పుడేక.
రామ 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 రాఘవ శ్రీ రఘురామ రామ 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 రామ.
అంటే చూడు, అరే అరే బిడ్డ పుట్టి కనుక 10 11 21 రోజునమ్మ,
ఆహా.
10 11 21 రోజురే, 10 11.
11 11 21 రోజుల 11 11.
కొరుకుతాలు ఏలు పెట్టకు, ఏలు పెడతారా ఇట్లా కొరుకుతుంది. ఓ పిల్ల కొరుకుతుంది మరి. ఆ బిడ్డ పుట్టి చూడు 10 11 21 రోజు వచ్చిందమ్మ. 21 దినమ నాడు చూడు మరి ఊరందరూ పిలిచి పండుగ చేస్తామన్నారు. ఇది వరకు మా ఇంటికాడ పుడు లేదు, పుణ్యం లేదు, ఊరు పిలిచి కనుక బుక్కిన దానం చేయబోతుంది. అందుకే అంటారే కొన్ని పూడి చేసిన ఇళ్ళ, పుణ్యం చేసిన ఇళ్ళ, ఒకరి దానం చేసిన ఇల్లు అంటారు. భూమిని కత్తిన ఏ మనిషి కానీ ఎన్ని సంపాదించిన పేరు కొరకు, ఎన్ని విధాలు ఈ కడుపు కొరకు, కోటి విద్యల కూటి కొరకు, కొంగ జపాలు చాప కొరకు, 1000 ఏళ్ళు ఉన్న వేరు తప్పది, 100 ఏళ్ళు ఉన్న సావు తప్పది. సావు పుట్టుకలో ఉన్న మన ఒక మట్టి జలమం శిలకాలం ఉండే శిల్పాలం కాకపోతే మంచి చచ్చినా బతికిన ఒక మంచి పేరు చెడ్డ పేరు 4 వద్దులు వాడుకుంటారాట. అప్పుడు కనుక మోహన్ రెడ్డి బడిలో ఆ తల్లి సామని ఊరందరూ పిలిచి ఆ అన్ని దానములకు అన్న దానం ఎన్నంటారు అయ్యా. బిడ్డ పేరు మీద చూడ అన్న దానాలు చేస్తాను నువ్వు. ఊళ్ళో ఉన్న కని పెంచిన తలలు వచ్చి బిడ్డని ఎత్తుకొని పుట్టుకూసాలు, పట్టు వంగిలు, ఏళ్ళకు ఉంగరాలు, కాళ్ళకు పట్టీలు, మెడకు గొలుసు తెచ్చిల్లమ్మ.
అట్లా కనుక సంబరపడతాలా మంచి నూరి పట్టణం చెప్పి బ్రాహ్మణుల విలువనంపిల్లు. కూర్చోండి బ్రాహ్మణులు, కూర్చోండి బ్రాహ్మణులు,
కూర్చోండి బ్రాహ్మణుల కుర్చీల పైన కూర్చోండి బ్రాహ్మణులు,
కూర్చోండి బ్రాహ్మణులు, కుర్చీల పైన మీరు కూర్చోండి బ్రాహ్మణులు,
కూర్చోండి బ్రాహ్మణుల కుర్చీల పైన మీరు కూర్చోండి బ్రాహ్మణులు,
ఒరగండి బ్రాహ్మణులు, ఒరుగు మెట్టాల మీద ఒరగండి బ్రాహ్మణులు.
ఒరగండి బ్రాహ్మణులు ఒరుగు మెట్టాల పైన ఒరగండి బ్రాహ్మణులు.
అయ్య బ్రాహ్మణ, లేక లేక కనుక నా గర్భాన బిడ్డ పుట్టింది. పల్లె గండాన పుట్టిన, పట్టణము గండాన పుట్టిందా, రాజ్య దేశం గండాన పుట్టిందా, కన్నవాళ్ళ గండాన పుట్టిందా, మేనత్త మేనమావ గండాన పుట్టిందా? జన్మనామాలు చూసి పేరల్ల పెట్టాలేరా, జన్మనామాలు చూసి
జన్మనామాలు చూసి పిల్లల పెట్టాలేరా, జన్మనామమ్మ చూసి
పెద్దాల నోట మీరు నానా, పెద్దాల నోట మీరు పేరల్ల పెట్టాలేరా, పెద్దాల నోట మీరు.
పెద్దల నోట మీరు పిల్లల పెట్టాలేరా, పెద్దల నోట మీరు.
అప్పుడు వచ్చిన బ్రాహ్మణ పంచం గలగట్ట పాలన ఎదురు అడిగిండు. అయ్యా ఇది ఏదో ఊరు కాదు, నీరు నిరుపురం నిజమైన పల్లె రాజులేని ఊరు రగమాలు కోట. నీ పేరు కాపుగాడి మోహన్ రెడ్డి, నీ భార్య పేరు శ్యామ నీలదేవి. ఈ బిడ్డ వాడ గండన వంద గండన వేరాల గండాన మీనత గండాన మీన మామల గండాన పుట్టలేదు. అడవిలో అమ్మసం పుట్టాలి, మొగాళ్ళ పున్న ముందు పుట్టాలి. ఈ బిడ్డ అమ్మసం పుట్టింది కాబట్టి అంశవంతురాలు నానా. సూర్యచంద్రరాలు ఎట్లా ఉన్నారో నీ బిడ్డ ఎట్లా ఉదయించిందయ్యా. వచ్చిన బ్రాహ్మణ బిడ్డ పేరు పెడుతున్నాని బిడ్డ పేరు అనురాధర రామ రామ రామ. పేరు కూడా తాను పెట్టిన రామ రామ. ఆడబిడ్డ అనురాధగా రామ రామ రామ.
అరే అప్పుడు కనుక వచ్చిన బ్రాహ్మణులకు ఆవుదానం, గోదానం, అన్నదానం, సువర్ణదానం చేసిండ్రు. పేరు కొండంత పన్ను తెస్తే వచ్చిన బ్రాహ్మణులు చక్కని పేరు పెట్టిన, అయ్యా మాకు నచ్చిన పేరు, ప్రజలు మెచ్చిన పేరు, నా బిడ్డకు తగ్గ పేరు, చక్కని పేరు పెట్టినలే నానా. గోపాల స్వామి వరాన పుట్టినది నీ బిడ్డ అనురాధానే.
ఓ బాలాస్వామి వరద పుట్టినాది నీ బిడ్డ
రామ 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 నారా ఓ రామ అయోధ్య రామ, రామ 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 నారా ఓ రామ అయోధ్య రామ. చక్కనోగా పేరునైనా పేరు రావాలి పెట్టినారా,
చక్కగా పేరునైనా పేరుగా పెట్టినారా,
సంబరానే పడతారేమో సంతోషే వాళ్ళు పడతారేమో.
సంబరాలే పడతారేమో సంతోషాలే పడతారేమో.
భూపాల స్వామి వరాన పుట్టింది బిడ్డ అనురాధనమ్మా. చక్కని పేరు పెడితే సంబరపడ్డారు కనుక కొండంత పండుగ చేస్తుంది.
ఓయ్ ఓయ్.
రాత్రి ఉన్నారా అమ్మ?
ఉన్న పదన ఉల్లిగడ్డ ఇకవేనా అగి రాత్రి.
ఈ తెల్లని దాకా పిలుస్తారే
ఇక పొద్దాక పోతే దొంగలు దొంగలు అంటారు. రాత్రి అయితే ఎవరు పడతారు పోతే ఎవరికి కనబడినా సపరేట్ తెంపుకొని వస్తుంది.
ఈ ఊళ్ళో ఉల్లిగడ్డ బిడ్డ.
దామరే కాడ ఉల్లిగడ్డ దామరే పేరే ఉండే పట్టుకో.
ఏ రాంగ చూసుకురారి పొంగ తీసుకుపోరారి.
తొట్టె కట్టినా అమ్మా రాజు,
అమ్మా
ఓ అట్టేసారా?
తొట్టె కట్టినాం.
తొట్టి చుట్టూ ఏం పూలు పెట్టిలే?
అన్ని పిచ్చి పూలు కట్టేసి
వీళ్ళే పిచ్చి లాంటిలా పిచ్చి కట్టకపోతే మంచి కడతారు వాళ్ళు.
పొద్దుగా లేచి సోనపల్లి
ఏ సోమదేవరపల్లి.
సోమదేవరపల్లి మొత్తం తిరిగి వచ్చిన. ఎక్కడ కనకాంబరాలు మల్లెపూలు దొరకలే. ఇక కట్టపొండి పోతే తెల్లగా తెంపుకొచ్చి మొత్తం తొట్టి చుట్టూ వెళ్ళినా అబ్బా. ఏ పూలు అయితే అమ్మో నా సద్దుల బతుకమ్మ 10 రోజులు ముందున్నాగా, ఇక రేపు సద్దులనంగా అక్కడ అంబేద్కర్ బొమ్మ కాడ చౌరస్తా కాడ, అదే జమ్మికుంట చౌరస్తా కాడ ఆడ కూర్చొని పూకు బాది పూకు బాది.
అంబేద్కరు. పువ్వుకు 10.
నేను కాదా అంటారా కట్ట కింద కింద కట్టలు కట్టిరు గునుక పువ్వు పూకు బాది
అరే పువ్వుకు 10 రూపాయలనే.
పువ్వుకు 10, కట్టకు 10?
కట్టకు.
పువ్వుకు పువ్వుకు కట్టకు పదా
పువ్వు కాదు, కట్టకు 10.
కట్టకు 10.
వాళ్ళు కట్టారు మరి నేను అప్పుడు పూకు బాది పూకు బాది.
కానీ అమ్మా నా బిడ్డకు ఒక చక్కని పాట పాడితే నేను తగిన బహుమతి ఇస్తా కదా.
ఓ
నేను పాట పాడితే తీతే రాగం తింపితే రోగం. ఇక్కడ ఇంటికాడ వనరులు వేసి ఉరికిరాలు నా పాటింటే
వాడవా?
నీళ్ళు
గంట చాలా కోకిల కూ
అని బిడ్డ కోకిలను ఒకసారి
అనా డోలు కొట్టాడా మంచి కొట్టు బామ అంతేనా?
ఓ ఏంది పిల్ల దగ్గర దాచుకుంటా మరదలా.
ఇక ప్లాస్టిక్ డోలే కొడతా నన్ను ఎప్పుడు కొడతావు మధ్య?
ఎంత కొట్టమంటావు దాన్ని?
పొద్దాక ఇంటికి రా, కొట్టు చూపెడతా.
నువ్వు డోలు ఎంత కొడితే ఎరికేనా? 73. శంకరి ఇదెంత?
ఓ
నువ్వు ఎంత చెప్పరా? 100 కొడతా, 32 కొడతా.
32 కొట్టు, 33 అద్దు కానీ. అమ్మా ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మాను బావ మా వల్ల రమ్మాను.
అలలా ముసుగోతే మురదరాయ మావలరమ్మారో ఏ బాబా మావలరమ్మారో.
నా ముక్కు కోసి మూడొద్దులాయే మా వల్ల రమ్మాను బావ మా వల్ల రమ్మాను.
అలలా ముసుగోతే మురదరాయ మావలరమ్మారో ఏ బాబా మావలరమ్మారో.
మా వల్లతే మరింత గొత్తరు మరలి పొమ్మాను వాళ్ళను ఆటే పొమ్మాను.
అయ్యా మా వాళ్ళంటే మరింత కొత్తరు మర్రి బొమ్మారు వాళ్ళను అంటే బొమ్మారు.
మా వల్లతే మరింత గొత్తరు మరలి పొమ్మాను వాళ్ళను ఆటే పొమ్మాను.
అయ్యా మా వాళ్ళంటే మరింత కొత్తరు మర్రి బొమ్మారు వాళ్ళను అంటే బొమ్మారు.
ఆహా ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి పొమ్మాను దాన్ని చూసి పొమ్మాను.
అలా ఏటి పొట్టున ఎవరాలున్నది వచ్చి బొమ్మారు దాని చూసి బొమ్మారు.
ఆహా ఏటి ఒడ్డున యారాలున్నది వచ్చి పొమ్మాను దాన్ని చూసి పొమ్మాను.
అలా ఏటి పొట్టున ఎవరాలున్నది వచ్చి బొమ్మారు దాన్ని చూసి బొమ్మారు.
తానైతే నేనైతే బాయిల వాడువాను, దాన్ని సెర్ల వాడువాను. ఏందబ్బా దిప్పుకొని ముసుకున్నా మొగడన కొడితే పాడువాడా?
లంజముడ నువ్వు తప్పు చేస్తావు, నీ మూడో వస్తాడు, నీ ఆడలు బయట పడతా.
పోతాడాడు.
అదే
నీకేమెరక నా ముక్కు వచ్చి నా భర్త నేను కాంతపులు ఏం తప్పు చేస్తే మా వాళ్ళు వస్తే నన్ను ఇంకా పొలు పొలు తిడతారు. వాళ్ళు తిట్టే పని సపడే కాళ్ళాటే అమ్మన్న. మా ఆరలు అయితే రెడీగా అక్కడ చెరువు కట్ట ఉన్నది, అది పోయి శర్రాన బాయిల వాడు చచ్చిపోయింది అనుకో, దినాల దాకా నా జోలికి నా వార్తకి ఎవ్వరు రాడు. ఇక నెల మాసిక వరకు నా పైలు పక్క పడుతుంది. నీ మందిలో కలిసి మళ్ళీ గుర్ర మందిలో కల్లా కలిసిపోతుంది కదా.
అమ్మా లంజ అబ్బా ఎగురం బాగానే ఉన్నది నీకు.
ఎగురాన్ని ఉండాలి, ఈ పని గట్టిగా ఉండాలి.
నీకు రెండు ఉన్నాయి బిడ్డ.
రెండు ఉన్నాయి.
ఇప్పుడు చూడు బిడ్డ కనుకనేమే తోటకాడ కూర్చున్నదే. నవన పవన శ్రీశైలవాస జోలాలి జో జో పండుకోవే అనురాధ జోలాలి జో జో.
జోలాలి అనురాధ జోలాలి అను పుణ్యానికి ముఖ్యం 200 మిగిలిపోయింది. అను ఏమంటా 300 మళ్ళీ కొట్టు.
నిరుసు సద్గుణ శీల బాల జోలాలి జో జో నిర్మమాన సరస దక్షిణ జోలాలి జో జో.
ఒరా 300 బాడు వెనుక
అలా ఆడబోయి నా బిడ్డ జోలాలి జో జో అంగి వారేసేనమ్మ జోలాలి జో జో.
కొండపోయి
ఉండబోయి కోయిలమ్మ జోలాలి జో జో కొమ్మల్లా దాసేనమ్మ జోలాలి జో జో.
మల్లా దాసనమ్మ జై
అమ్మ కోయిల కొమ్మెక్కే జోలాలి జో జో చిలకరాత వెక్కేనమ్మ జోలాలి జో జో.
కొమ్మ జోలాలి జోజో తిరగరాత వెక్కిన బిడ్డ జోలాలి జోజో.
బిడ్డ ఓడోగో ఎట్టుకమ్మ జోలాలి జో జో ఉయ్యాల కట్టిన బిడ్డ జోలాలి జో జో.
జోలాలి
ఉయ్యాల కట్టిన బిడ్డ జోలాలి జోజో.
అమ్మ ఊగువానే మీ అమ్మ జోలాలి జో జో తిరిగి వచ్చిన బిడ్డ జోలాలి జో జో.
కన్న తల్లి ఊరు తిరిగత్తోనమ్మ జోలాలి
కన్న తల్లి జోలాలి జోజో ఒళ్ళోగే అత్తుల బిడ్డ జోలాలి జోజో.
బిడ్డ పల్లేరు ఊళ్ళ జోలాలి జో జో పక్కళ్ళు వచ్చిన బిడ్డ జోలాలి జో జో.
జోలాలి
ఊకలే ఊకో.
అయ్యా పండువాని మీ అమ్మ జోలాలి జో జో పల్లె తిరిగి వచ్చిన బిడ్డ జోలాలి జో జో.
పల్లె తిరిగి వస్తువనమ్మ
జోలాలి జో జో, పల్లి వెలగచ్చునమ్మ జోలాలి జో జో.
బిడ్డ నిద్రకు నూరేళ్ళు జోలాలి జోజో, నీకు 1000 ఏళ్ళు బిడ్డ జోలాలి జోజో.
జోలాలి జో జో, నీకు ఎల్లి బిడ్డ జోలాలి జో జో.
బిడ్డ నిన్నగన్నా తల్లికైనా జోలాలి జోజో, నిండా నూరేళ్ళే బిడ్డ జోలాలి జోజో.
అమ్మా నేను కన్న తల్లికైనా జోలాలి జో జో, నిన్న నూరెల్లి బిడ్డ జోలాలి జో జో.
అప్పుడు శ్యామనీల పాట పాడుకుంటా పాట పాడుకుంటా బిడ్డ నిన్ను కన్న తల్లికి నిన్న నూరేళ్ళు అన్నప్పుడు చూడు బిడ్డ నాకు నూరేళ్ళు ఎక్కడియే, ఇప్పటి కనుకనేమి 21 రోజు నేను బతికేది 7 ఏళ్ళు, 7 ఏళ్ళకెళ్ళి 21 రోజు ఖర్చు అయిపోయింది బిడ్డ.
ఆహా
అయ్యయ్యో రే బిడ్డరో,
అయ్యయ్యో బిడ్డలు
నా బిడ్డ అనురాధా, ఒక బిడ్డను కన్నరా
బిడ్డ బిడ్డ కన్నరా
తాత నా భోజన బిడ్డ రేపు రేపటి కాలలో నా యొక్కనే ప్రాణమైనా బిడ్డ ప్రాణం వెళ్ళి పోతరా,
పోతున్నా రేపటి కల్లరు నా యొక్కనే ప్రాణమైన పోతులే
ఎదిగినోగా కొడుకులు
కొడుకులు
కొడుకులన్నా లేరురా,
కొడుకులల్లా లేరుమా, ఎదిగినగా బిడ్డలు నాకు బిడ్డలల్లా లేరుమా,
ఎదిగినోగా బిడ్డలు బిడ్డలన్నా లేరుగా, తోడ పుట్టిన బలగము
ఊరబడిన బలగమైన అక్కలేక పయన
అక్కలు లేక పానా చెల్లెలు లేక పానా ఎట్లా బతుకు తాగురా.
చెల్లెలేక పయనమ్మా ఎట్లా బతుకు?